హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి కొలత బ్లౌజ్ లేకుండా ఓన్లీ నడుము కొలత ఆధారంగా అయితే ఇక్కడ నేను బ్లౌజులు అయితే 3 కట్ చేస్తున్నానండి. ఒకే సైజు వాళ్ళు అనమాట. 32 సైజు బ్లౌజ్ అనమాట ఇది. 32 సైజుకి మనం ఇప్పుడైతే చేతులు అలాగే నడుము వెనక పార్ట్ అయితే తీసుకుంటాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చేతులు తీస్తున్నానండి. చేతులకి ఫోల్డింగ్ ఎలా చేశానో చూసారు కదా, మధ్యలోకి మడత పెట్టుకొని అలానే ఇంకొక ఫోల్డ్ వేసుకొని ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మనం ఎటైతే కూర్చుంటామో అటు పెట్టుకోండి. ఇక్కడ లైనింగ్ అయితే చాలా ఎడ్జు తగ్గులు ఉన్నాయన్నమాట. అందుకనేసి ఒకసారి ఇలా అన్నీ కూడా లైన్ చేసేసుకోండి. గీత వేసేసుకొని కట్ చేసేసేయండి. స్ట్రైట్గా లైన్గా ఉంటాయి అన్నమాట, 3 సమానంగా. ఇప్పుడైతే ఎమ్మింగ్ కోసం మనం ఒక 1 ఇంచ్ అయితే పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత వీళ్ళు హైట్ వచ్చేసి 8 ఇంచులు అన్నారు. ఇక్కడ 8 దగ్గర అంటే 7.5 అనుకుందాం. మనం 8 తీసుకుంటే హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లో పోతుంది కదా. ఇక్కడ నేనైతే 8 దగ్గర మార్క్ చేసుకున్నాను. మనం ఎక్కడైతే ఎమ్మింగ్ ఉంచుకున్నామో అక్కడి నుంచి మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి 32 సైజ్ కదా. 32ని నాలుగో భాగం చేయాలి, 4 భాగాలు చేయాలన్నమాట. నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు కదా. 8 ఇంచుల బ్లౌజ్కి ఇక్కడ నేనైతే 3.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ లావు లేరనమాట. ఎక్కువ లావు ఉన్న వాళ్ళకి ఏంటంటే 3 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చంక కుట్టు కూడా 8 దగ్గర పడాలి కదా మనకి. ఇక్కడ 8 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ 1.5 దగ్గరికి మార్క్ చేసుకొని దీన్ని ఇలాగా తిప్పేసుకోండి కర్వ్ షేప్లో. ఎక్కువ ముడతలు వస్తున్నాయి అన్న వాళ్ళకి ఇలా తీసుకోండి 3.5. ఇక్కడ వచ్చేసి 5 ఇంచులు అయితే ఉందండి. వాళ్ళ చుట్టు కొలత వచ్చేసి 5 దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి 2 ఇంచెస్ ఖర్చు కోసం కదా. ఇక్కడ చంకలు అయితే చిన్న చిన్న పీసులు పడితే వేసుకోండి కుట్టేటప్పుడు, వద్దనుకుంటే అవసరం లేదు. 2-3 కుట్లు పడతాయి మనం కట్ చేసుకున్న దాని ప్రకారం. ఇక్కడ వచ్చేసి అయితే కట్ చేసేస్తున్నాను. తెలిసింది కదండి, మనం చేతి పొడవు తెలిస్తే సరిపోతుంది. చంక డౌను 3 లేదా 3.5 పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను లోతు అయితే తీయట్లేదండి. మీకు ఎలా తీసుకోవాలనేది ఇక్కడ ఒక డ్రాయింగ్ అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా లోతు తీసుకోవాలి. ఓన్లీ 2 పొరలకు మాత్రమే తీసుకోవాలి. ఆ లోతు తీసుకునేది కూడా ఫ్రంట్ పక్కకు రావాలి, మనం కుట్టేటప్పుడు ఫ్రంట్కి రావాలి. ఇక్కడైతే మళ్ళీ బ్యాక్ పార్ట్ అయితే తీస్తున్నాను. ఇలా లైనింగ్లు అన్నీ కూడా వేసేసుకొని ఓపెన్ ఎప్పుడు కూడా చెప్పాను కదా మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఫోల్డింగ్ మనం ఎటైతే కూర్చుంటామో అటు పెట్టుకోవాలి. ఇక్కడైతే ఎల్ స్కేల్ తోటి మళ్ళీ ఇక్కడ లైనింగ్ అంతా ఎడ్జెస్ అంతా కూడా కరెక్ట్గా చేసుకోండి స్ట్రైట్గా. ఇక్కడైతే హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక లైన్ వేసాను కదా, అది స్టిచ్చింగ్ కోసం. మనం నడుము పట్టి పట్టుకుంటాం కదా, దాని స్టిచ్చింగ్ కోసం ఒక లైన్ వేసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైటు వెడల్పు అన్నీ కొలుసుకుందాం. ఇక్కడ నేను కింద నుంచి కొలిచేస్తున్నానండి. మొత్తం వచ్చేసి వాళ్ళది 14.5 ఇంచులు ఉంటే ఇక్కడ నేను 15.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఇంచి స్టిచ్చింగ్లో పోతుంది కదా. ఇటు సైడ్ కూడా 15.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి 32 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు కదా, 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను. తర్వాత 1 ఇంచ్ ఏమో మన వెనుక డాట్స్ కోసం, తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇప్పుడు మొత్తం వెడల్పు వచ్చేసి 11 ఇంచులు కదా, ఇక్కడ ఇదే 11 ఇంచుల్ని పైన కూడా పెట్టేసుకొని మార్క్ చేసుకుందాం. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఒక బాక్స్ లాగా అనేది మనకు వస్తుంది. ఆ బాక్స్ లోపలే మనం డ్రాయింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 11 ఇంచులు లేదు, అందుకని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని లైన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ లోపలే మనం వెనక పార్ట్ తీసుకోవాలి. ఈ సైజు వాళ్ళకి నేను నెక్ అయితే 2 తీస్తున్నానండి. మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నాను. 5.5 ఫుల్. ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ పోతుంది కదా, ఇక్కడ నుంచి పైనుంచి కొలుసుకుంటే 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. చంక డౌన్ వచ్చేసి అదే మనం స్టిచ్చింగ్ పట్టేసుకుంటాం కదా, దాన్ని మైనస్ చేసుకుని పెట్టుకుంటే 5.5 ఇంచులు వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పైనుంచి కొలిసాను కాబట్టి 6 దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక బాక్స్ లాగా అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా తిప్పేస్తే చేతితో తిప్పేసుకోండి. మేము అలా తిప్పలేమన్న వాళ్ళు ఇలా కర్వ్ షేప్ స్కేల్ దొరుకుతుంది, మన దారాలు సూదులు అమ్ముతారు కదా, అక్కడే ఉంటే తెచ్చుకోండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి నెక్ డౌన్ వచ్చేసి 9.5 ఇంచులు అయితే తీస్తున్నానండి. 9.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. అలానే కింద వీపు కప్పు ఎంత ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. 5 లేదా 4.5 ఉంటే సరిపోద్ది అంటారు కొంతమంది, చెక్ చేసుకోండి ఎంత ఉందో. ఇక్కడ వచ్చేసి కింద సైడు 2.25 అయితే తీస్తున్నానండి. 2.5 2.25 కూడా తీసుకోవచ్చు మనం వెడల్పు దాన్ని బట్టి. పైన 2 తీసామని కింద కూడా 2 తీసేస్తే మెడ అనేది దగ్గరికి అయిపోద్ది అనమాట నెక్. అందుకనేసి కింద ఒక 2.25 2.5 అలా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి స్కేల్ తోటి ఇలా రౌండ్ అయితే గీసేసుకున్నాను. ఇలా కొంచెం వెడల్పుగా కావాలనుకున్న వాళ్ళు లైన్ బయటకు వచ్చినా మరేం నష్టం లేదండి. ఇక్కడ వచ్చేసి పైన చెస్ట్ దగ్గర 9 ఇంచెస్ రావాలి. ఇక్కడ నడుము దగ్గర 8 ఇంచెస్ కదా, పైన 9 ఇంచెస్, 1 ఇంచ్ పెరుగుతుంది అనమాట చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి 8 దగ్గరకు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి 2 ఇంచెస్ ఖర్చు కొంచుకున్నాం కదా, ఖర్చు దగ్గర ఇంకొక లైన్ అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి టేపుని ఇక్కడ పెట్టకూడదు, మనం 1 ఇంచ్ డాట్స్ ఉంచుకున్నాం కదా, అక్కడి నుంచి టేపుని పెట్టేసి ఇలా మధ్యలోకి మడత పెట్టేసుకొని అక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వెనక డాట్స్ వస్తాయి అనమాట. ఇక్కడ నాకు స్కేల్కి ఇంచెస్ ఉన్నాయి కదా, నేను 4 ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను డాట్ పొడవు వచ్చేసి.
ఇలా వేసేసుకోండి. ఇలా మనకి నడుము కొలత తెలిస్తే సరిపోతుందండి. ప్రతిదానికి ఇంకా బ్లౌజ్ ఉండాలని అవసరం లేదనమాట. ఎందుకంటే మనకి చెస్ట్ దగ్గరికి నడుము దగ్గరికి ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నడుము సైజ్ వచ్చేసరికి 8 ఇంచెస్ దగ్గర తీసుకున్నాం కదా, పైన చెస్ట్ దగ్గరికి వచ్చేసరికి 1 ఇంచ్ పెరుగుతుంది, 9 ఇంచెస్ తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి తీసుకోండి. మనం వెనక డాట్స్ వేసిన తర్వాత ఇవి కొంతమందికి ఏంటంటే స్ట్రైట్గా ఉండవు అనమాట. అలా ఉండట్లేదు అన్న వాళ్ళకి ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ అంతే. ఇలా తీసుకొని మనం డాట్స్ వేసినప్పుడు కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే వెనక పార్ట్ కూడా అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్ కట్ చేసుకుందాం. ముందు పార్ట్ ఏంటంటే ఇక్కడ క్రాస్ ఏం లేదండి, స్ట్రైట్ కటింగే. అందుకనేసి ఇక్కడ మనం ఏటో కటు వేసేసుకోవడమే. దీనికి ఓపెను అలా ఏముండదండి, ఫోల్డింగ్ ఓపెన్ సైడ్ తీసుకోవాలని ఏం లేదు. ఫ్రంట్ పార్ట్కి ఓన్లీ బ్యాక్ పార్ట్కి చేతులకి మాత్రమే. ఇక్కడ వచ్చేసి వెనుక పార్ట్ ఎంతైతే ఉందో అంత డ్రాయింగ్ చేసేస్తున్నాను. అలాగే మెడ ఫ్రంట్ నెక్ ఏంటంటే ఒక 6.5 లేదా 7 ఇంచులు ఉంటుంది కొంతమందికి. నేను ఇక్కడ 6.5 తీసుకున్నాను. 6.5 తీసుకొని మార్క్ చేసేస్తాను. మనం కుట్టేసరికి 7 వచ్చేస్తుంది. అది పైన పట్టుకుంటాం కింద పట్టుకుంటాం కాబట్టి ఇంకా సమానంగానే ఉంటుందిలేండి. ఇక్కడ రౌండ్ అయితే తిప్పేస్తున్నాను. స్కేల్ని మీరు ఇలా పెట్టుకోకండి, ఇటు తిప్పి పెట్టుకోండి. నేను ఏంటంటే అడావడిగా ఇట్లా తిప్పి పెట్టేసిన, ఎట్లయినా పర్లేదు, మనకు రౌండ్ వస్తే సరిపోతుంది అంతే. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నానండి. 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మన ఫ్రంట్ పార్ట్ వాళ్ళకి ఎంత ఉందంటే చూసుకోండి, 12.5 ఉందా ఎంత ఉందో చూసుకొని ఇక్కడ నాకైతే మొత్తం ఒక హాఫ్ ఇంచే దించుకున్నానండి కిందికి. ఇటు వచ్చేసి 1 ఇంచ్ పైకి పెడుతున్నాను. ఇక్కడ 1 ఇంచ్ పైకి పెట్టాను, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కింద దింపాను. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా లైన్ చేసుకోవాలి. 3 ఇంచెస్ వరకు ఇక్కడ మన పెద్ద డాట్ స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి దీన్ని ఇందులో కలిపేస్తున్నాను. ఇంతేండి. ప్రతి ఒక్కరికి ఇలాగే వస్తుందా అంటే అలా ఏముండదండి. ఇది వచ్చేసి పొడవు 2.5, వెడల్పు కూడా 2.5 తీసుకున్నాను. వీళ్ళకి మీడియం చెస్ట్ కాబట్టి. మనం ఈ పెద్ద డాట్ కుట్టేటప్పుడు ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో అలా కుట్టుకోండి, షేప్ నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మధ్యలో ఒక మార్క్ చేసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి ఇది కూడా 2.5 అయితే వేస్తున్నానండి. వీళ్ళు ఏంటంటే పెద్ద వయసు వాళ్ళకి కొంచెం దూరంగా పట్టుకోవాలి మనం డాట్స్ అనేది, మరి దగ్గరికి రాకుండా. ఇక్కడ చంకలో తీసుకుందాము, ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. బాగా ముడతలు వస్తుంది అన్న వాళ్ళకి 3/4 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మనకి కుట్టు వస్తుంది కదా, అది మార్క్ చేసేసుకొని ఇలా పైన కింద సేమ్ ఉండాలి, మధ్యలోనే లోతు తీసుకోవాలి మనం.
బాగా ఎక్కువ ముడతలు వస్తున్న వాళ్ళు ముప్పావు ఇంచు తీసుకోండి, నార్మల్గా ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఈ డాట్ పొడవు వచ్చేసి 3.5 నుంచి స్టార్ట్ అవుతుంది. 3.5, 4 అలా 4.5 అలా వేసుకుంటారు. ఇప్పుడైతే మొత్తం మనం డ్రాయింగ్ ఎలా వేసుకున్నాం అంత కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక పార్ట్ పైన ఇలా పెట్టుకొని చెక్ చేసుకోండి ఒకసారి, లోతు కరెక్ట్గా వచ్చిందో లేదో, చంక లోతు అనేది. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ ఎంతైతే తగ్గుతుందో కొలుసుకున్న తర్వాత దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ వచ్చేసి 3 తగ్గింది, ఇటు సైడ్ వచ్చేసి 2 తగ్గింది కాబట్టి ఫ్రంట్ 4 తీసుకోవాలి, ఇటు వచ్చేసి 3 తీసుకోవాలన్నమాట. ఎంతైతే తగ్గుతుందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ పట్టుకుంటాం కదా, పైన కింద ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పట్టేసుకుంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. లోడింగ్ చేసుకునే వాళ్ళకైతే కరెక్ట్గా ఉండాలండి. ఇప్పుడు నేను నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు కదా, నేనైతే కింద మడుస్తాను కాబట్టి కొంచెం ఎక్కువన ప్రాబ్లం ఉండదన్నమాట నేను వేసే షేప్ బెల్ట్ చూస్తే. ఎందుకంటే ఇంకా ఎంత మిగులుతుందో అంత నేను కొలుసుకొని లోపలికి మలిచేస్తాను కాబట్టి అంత కరెక్ట్గా లేకపోయినా నాకు మరేం ప్రాబ్లం ఉండదన్నమాట. లోడింగ్ చేసే వాళ్ళకి కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం 4 కావాలి కదా, ఇంకొక 2 అయితే తీసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం పూర్తిగా లైనింగ్ అయితే కట్ చేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్లు అన్నింటిని కూడా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని, ఈ మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నప్పుడు కూడా మధ్యలో ఒక మడత పెట్టుకొని మన ఫోల్డింగ్ సైడు వెనక పార్ట్ తీసుకోవాలండి. ఇక మిగతాటి అన్నీ కూడా ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఇదే విధంగా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి మెయిన్ క్లాత్ మీద పెట్టేసి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీకు అన్ని వీడియోస్ కూడా నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye, thanks for watching.